మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా పగడ్బందీ ఏర్పాట్లు చేస్తోంది. ఇక్కడ పగడ్బందీ ఏర్పాట్లు అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే, ఆల్రెడీ కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఉచిత బస్సు ప్రయాణం అనేది అక్కడ ప్రభుత్వాలు అమలు చేశాయి. అమలు చేసినప్పుడు మొదట్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి, మహిళలు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు, అలాగే మహిళలతో పాటు ప్రయాణం చేసే ప్రయాణిక మహిళలతో పాటు అక్కడ విధులు నిర్వహించే సిబ్బంది ఎవరైతే ఉంటారో మహిళా కండక్టర్లు కానీ లేదంటే కండక్టర్లు కానీ డ్రైవర్లు కానీ ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు అనే దానికి సంబంధించి క్షుణ్ణంగా పరిశీలించారట అధికారులు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మహిళల కోసం మహిళలు ప్రయాణించే ఉచిత బస్సులను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఆ బస్సుల్లో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అనేది అనుమతిస్తారు. అంటే ఎక్స్ప్రెస్, అలాగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, మళ్ళీ ఇందులో అల్ట్రా డీలక్స్ ఉంది, అది ఎలౌ చేయరు, అందులో ఉచిత బస్సు ప్రయాణం ఉండదు. ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ వరకు అనుమతి ఇచ్చారు. సూపర్ లగ్జరీలకు కానీ ఏసీ బస్సులకు కానీ ఉచిత బస్సు ప్రయాణం అనుమతి లేదు మహిళలకి. దీంతో పాటు ఈ మహిళల ఉచిత బస్సు ప్రయాణం కోసం సెలెక్ట్ చేసిన బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతి బస్సులో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా పకడ్బందీ ఏర్పాటు. ఈ సీసీ కెమెరాలతో పాటు ఇక్కడ ఈ ఉచిత బస్సుల్లో ఉండే మహిళా కండక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బాడీ ఓర్న్ కెమెరాస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఆ మహిళా కండక్టర్లకే వాళ్ళ శరీరానికే ఒక కెమెరా ఏర్పాటు చేస్తారు. దాంతో వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అవతల వాళ్ళతో ఎలాంటి వాగ్వాదం జరుగుతుంది, ఎలాంటి వాదన జరుగుతోంది అనేది మొత్తం కంప్లీట్గా రికార్డ్ అవుతుంది. దాంతో ఎక్కడ తప్పు జరుగుతోంది, ఎక్కడ ఒప్పు జరుగుతోంది అని తెలుసుకునే వీలుంటుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి పగడ్బందీ ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే అధికారులకు ఆదేశించింది ప్రభుత్వం. మహిళా కండక్టర్లు, ప్రధానంగా ఉచిత బస్సుల్లో ఉండే మహిళా కండక్టర్లకి శరీరానికి ధరించే కెమెరాలు సమకూర్చాలి అని, దాన్ని బాడీ ఓర్న్ కెమెరా అంటారు, సమర్పించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఆర్ఎన్బి ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. దీనికి స్త్రీ శక్తి పథకం అనే ఒక పేరు కూడా పెట్టారు కాబట్టి దానికి సంబంధించి ఈ విధి విధానాలన్నీ పాటించాలి. అందుకే చాలా పగడ్బందీగా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే కర్ణాటకలో చూసాం మనం, చాలా వీడియోలు అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మహిళలు జుట్టు జుట్టు పట్టుకొని కొట్టేసుకునే పరిస్థితి, సీట్ల కోసం కొట్టుకునే పరిస్థితి, కనీసం నుంచోవడానికి కూడా బస్సులో ప్లేస్ ఉండదు. దాదాపు ఈ పరిస్థితి ఒక 3-4 నెలలు ఉంటుంది అనేది మన ఆర్టీసీ అధికారులు కూడా ముందే ఊహించారు. ఆ 3-4 నెలలు ఎలా మేనేజ్ చేయాలి అనేది కూడా ఆర్టీసీకి ఇప్పుడు ఒక కత్తి మీద సవాలే. అయితే ఇది రేపొద్దున బస్సులు పెంచుతున్నారు, ఇప్పటికే బస్సులు పెంచినా ప్రయాణికులు కూడా అంతే శాతం పెరుగుతారు. ఒక 3-4 నెలలు అయితే ఈ పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా పగడ్బందీ ఏర్పాట్లు అయితే చేస్తుంది ప్రభుత్వం.